ఇంత ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఒక 20 lakhs గురించి ఇంత ఆగిపోవడం అనేది కరెక్ట్ కాదనే ఉద్దేశంగానే నేను డిసిషన్ తీసుకున్నా. మీరు విత్ ఇన్ 1 వీక్ మీరు ఎప్పుడు తెప్పించి నాకు ఇస్తే.
నెక్స్ట్ మీటింగ్కు సార్ ఒకటేసారి మొత్తం తన సొంత ఖర్చుతో మొత్తం దాదాపు 20-25 లక్షల రూపాయలు తన సొంత మనీతో సార్ ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది.
ఈ మిషన్ లేవా?
రిజల్యూషన్ సరిగ్గా రావట్లేదు దీంట్లో. అంటే చాలా ఓల్డ్ వన్ సార్ ఇది.
ఏం చేయాలి నెక్స్ట్?
ఇది రీప్లేస్.
పైనుంచి స్టాక్ తక్కువ రావడం వల్ల డిస్ట్రిబ్యూషన్లో తక్కువ వస్తుంది.
ఇప్పుడు వచ్చిన ప్రతి డాక్టర్ మేము ప్రజలకు సేవ చేయాలి, రోగులకు సంతృప్తికరమైనటువంటి మేము సేవలు అందించాలి, మేము చదివిన చదువుకు స్మారకంగా ఉండాలి అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా పనిచేస్తూ ఉంటే.
మీకేమన్నా అవసరాలు ఉంటే చెప్పండి అని చెప్పి అడగడం జరిగిందండి. కొన్ని అవసరాలు ఉన్నాయి సార్, కొన్ని హాస్పిటల్కి కావాల్సిన ఎక్విప్మెంట్ కావాలి, ఇవన్నీ ఉన్నాయంటే మాకు ఇంకొంచెం బెటర్గా మేము ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాము, పేషెంట్ బెటర్ ఫెసిలిటీస్ మేము ప్రొవైడ్ చేయగలుగుతాము అని సార్ని అడగడం జరిగింది.
ఇంత ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఒక 20 lakhs గురించి ఇంత ఆగిపోవడం అనేది కరెక్ట్ కాదనే ఉద్దేశంగానే నేను డిసిషన్ తీసుకున్నా. మీరు విత్ ఇన్ 1 వీక్ మీరు ఎప్పుడు తెప్పించి నాకు ఇస్తే.
ఒక్కటే ఒకసారి సార్ని రిక్వెస్ట్ చేశాను, నాకు ఒక ఎక్స్రే ఉంటే మా టీం వచ్చి మిమ్మల్ని అడుగుతారు, మీరు ఏం కావాలో చెప్పండి చాలు.
సార్ ఈ కొత్త ఎక్విప్మెంట్ ఇవ్వడం వల్ల మేము కొంచెం is of doing treatment ఉన్నాగా ఇప్పుడు కొంతమంది పేషెంట్స్తో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన టెస్టిమోనియల్సే మాకు మేము బయట జనాలకు అవుకు ప్రజలకు కూడా ఏం తెలియజేయాలనుకుంటున్నామంటే, ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకోవడం కన్నా వాటన్నిటినీ సదుపాయాలన్నీ మా దగ్గర అవుకు గవర్నమెంట్ ఆసుపత్రిలోనే ఫ్రీగా సదుపాయాలు ఉన్నప్పుడు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకోవడం దేనికి?
ఈ మండలానికి హెల్ప్ చేయాలని పెద్ద మనసుతో ఇచ్చారు. Very very thankful.